హాయ్, హలో, నమస్తే. చాలామంది బరువు తగ్గుతారు, కానీ ఆ పొట్ట దగ్గర కొవ్వు మాత్రం అలాగే ఉండిపోతుంది. దీన్నే Stubborn Fat అని కూడా అంటారు. అసలు పొట్ట దగ్గర ఎందుకు కొవ్వు పెరుగుతుందో తెలుసా? వ్యాయామం లేకుండా ఇంట్లోనే మనం చేసే నాలుగు చిన్న పొరపాట్లను సరిదిద్దుకుంటూ పొట్ట దగ్గర కొవ్వు ఎలా తగ్గించుకోవాలో ఈ వీడియోలో చూద్దాం రండి.
మొదటి కారణం కార్టిసాల్ మరియు స్ట్రెస్. మీకు తెలుసా, ఎక్కువగా స్ట్రెస్ ఫీల్ అయితే పొట్ట పెరుగుతుంది. ఒత్తిడి వలన శరీరంలో కార్టిసాల్ అనే హార్మోన్ విడుదలవుతుంది. ఇది నేరుగా పొట్ట భాగంలో కొవ్వు పేరుకుపోయేలా చేస్తుంది. అందుకే రోజుకి కనీసం ఏడు గంటల నిద్ర చాలా ముఖ్యం. ఉదయపు అలవాట్లు. పొట్ట చుట్టూ ఉండే విషతుల్యాలను తొలగించడానికి ఉదయాన్నే పరగడుపున గోరువెచ్చని నీటిలో నిమ్మరసం, కొంచెం అల్లం రసం కలిపి తాగండి. ఇది మీ జీర్ణక్రియను వేగవంతం చేసి క్యాలరీలను ఖర్చు చేయడంలో సహాయపడుతుంది. పొట్ట కొవ్వుకు ప్రధాన శత్రువు చక్కెర మరియు వైట్ రైస్. వీటిని పూర్తిగా మానేయక్కర్లేదు, కానీ రాత్రిపూట మాత్రం వీటిని పక్కన పెట్టి మనం ముందు వీడియోలో చెప్పుకున్నట్టు జొన్న రొట్టె, వెజిటేబుల్ సూప్, అలాగే పెసరట్టు లాంటి ప్రోటీన్ రిచ్ ఫుడ్ తీసుకోండి. గుర్తుంచుకోండి, పొట్ట తగ్గడం అనేది ఒక రాత్రిలో జరిగే పని కాదు. కనీసం పదహైదు నుండి ఇరవై రోజులు సమయం పడుతుంది. ఈ టిప్స్ ఖచ్చితంగా నిరంతరం పాటించి జాగ్రత్తలు తీసుకుంటే మనకి రిజల్ట్ అనేది కనిపిస్తుంది.
వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.
మీకు పొట్ట తగ్గడానికి సింపుల్ ఎక్సర్సైజులు కావాలంటే కింద ఎక్సర్సైజ్ అని కమెంట్ చేయండి.
మరిన్ని విషయాల కోసం ఛానల్ని ఫాలో చేయండి. Eat healthy, stay healthy, be happy.